జరిపించుకుంటున్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, నంది అవార్డు గ్రహీత, తెలంగాణ కోల్బెల్ట్ ముద్దుబిడ్డ మిట్టపల్లి సురేందర్ అన్నకు ప్రతి సంవత్సరం ఇలాగే అనాథ పిల్లలకు కానీ వికలాంగులకు కానీ ప్రతి వాళ్లకు మరి ఇక్కడ ఉన్నటువంటి నృత్య కళాకారుల నృత్య అధ్యక్షులైనటువంటి రాకం సంత్ గారు, తమ్ముడు కోరియోగ్రాఫర్ నరేష్ ఉప్పులేటి నరేష్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ డ్యాన్స్ మాస్టర్లు, సింగర్లు, ప్రతి ఒక్కరు మరి ఇలాంటి ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం నిజంగా కళాకారుల అదృష్టభావంగా భావిస్తూ, మరి తెలంగాణ కోల్బెల్ట్లో పుట్టినటువంటి వ్యక్తి, దళిత ముద్దుబిడ్డ మరి మన సురేందర్ రెడ్డి, మిట్టపల్లి సురేందర్ రెడ్డి అన్న, ఆయన రాసిన గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి. ఆయన రాసినటువంటి పాటలు మరి చక్కటి పాటలకు నంది అవార్డు వచ్చినటువంటి వ్యక్తి, సినిమాల్లో కాదు తెలంగాణ ఉద్యమాల కోసం పోరాటం చేసిన ఉద్యమకారుడు మన మిట్టపల్లి సురేందర్ అన్న. ఆయన మీద చిన్న ఒక సాంగ్ వినిపిస్తా నేను, ఎందుకంటే ఆయన పడ్డ కష్టాలు తెలంగాణ కోసం, ఈ రాష్ట్రం కోసం, రాష్ట్రం రావాలనే దానికోసం ఎంతో త్యాగం చేసి గొప్ప గొప్ప పాటలు రాసినటువంటి వ్యక్తి మన దళిత ముద్దుబిడ్డ మన మిట్టపల్లి సురేందర్ అన్న. అదే కాకుండా ఒక ఇంటర్ క్యాస్ట్ లవ్ మ్యారేజీ చేసుకొని నిరూపించినటువంటి వ్యక్తి మా ముద్దుబిడ్డ మిట్టపల్లి సురేందర్ అన్న. సల్లంగుండు మిట్టపల్లి చక్కంగుండు సురేందర్, సల్లంగుండు మిట్టపల్లి చక్కంగుండు మిట్టపల్లి, నిన్ను గన్నా తల్లికి అన్నా మా కలలా వందనం అన్నా, నిన్ను గన్నా తల్లికి అన్నా మా బొగ్గు వందనం అన్నా, సల్లంగుండు మిట్టపల్లి సక్కంగుండు సురేందర్, సల్లంగుండు మిట్టపల్లి సక్కంగుండు సురేందర్. నువ్వు రాసిన పాటలు, నువ్వు రాసిన పాటలు ఉద్యములో ఊపిరిపోసి నంది అవార్డు ఇచ్చిండ్రు నీకు మాయన్నా, నిన్ను గన్నా తండ్రికి అన్నా మా కలలా వందనం అన్నా, నిన్ను గన్నా తల్లికి అన్నా మా బొగ్గు వందనం అన్నా, సల్లంగుండు సురేందర్ సక్కంగుండు మిట్టపల్లి, సరంగుండు మిట్టపల్లి సల్లంగుండు సురేందర్. కోలుబెల్టు ప్రాంతములో, కోలుబెల్టు ప్రాంతములో మన రాష్ట్రములో ఉద్యమాలకు ఊపిరి పోసి ఉద్యమాల ఊపిరిలో పోరు పాటలు రాసి నిన్ను గన్నా తండ్రికి అన్న బొగ్గు వందనం అన్నా, నిన్ను గన్నా తల్లికి అన్నా మా కళావందనం అన్నా. ఇలాగే ఎన్నెన్నో ప్రతి సంవత్సరం మరి మిట్టపల్లి సురేందర్ రెడ్డి అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లా ఎన్నోసార్లు వేడుకలు చేసుకోవాలనేసి మనవిస్తూ వాళ్ళ కుటుంబం అతను సుఖ సంతోషాలుగా ఉండాలనేసి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. జై తెలంగాణ.